నానే కొద్దీ నానుతోంది, ఏదో టీవీలో వచ్చే సీరియల్ లాగా వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారం. అందుకే ఇప్పుడు తెలంగాణ హైకోర్టు కూడా ఈ అంశం మీద సీరియస్ అయ్యింది. ఫైళ్లు తెరవడానికి ఇంకా ఎన్నేళ్లు పడుతుంది అంటూ ఒక కీలక ప్రశ్న అయితే వేసింది సిబిఐని తెలంగాణ హైకోర్టు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఆ విచారణలో అసలు ఏం జరుగుతోంది అంటూ హత్య కేసు విచారణకు సంబంధించి హైకోర్టు సిబిఐని అయితే ప్రశ్నించింది. గత పంతొమ్మిది నెలలుగా సిబిఐ కోర్టులో విచారణ ఒకే దశలో ఉంది, ముందు కదలడం లేదు అంటూ కూడా వ్యాఖ్యానించింది. సిఆర్పిసి రెండు వేల ఏడు ప్రాసిక్యూషన్ పత్రాల కాపీలను నిందితులకు అందజేయడం, ఈ దశ దాటడానికి ఇంకా ఎన్నేళ్ళు పడుతుంది అనేది ఇక్కడ కీలకంగా ప్రశ్నించిన ప్రశ్న. సిబిఐ సమర్పించిన హార్డ్ డిస్కుల్లోని మొత్తం పదమూడు లక్షల పత్రాల్లో దాదాపు పదకొండు లక్షలు తెరవడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది అని కూడా అడిగింది. లక్షల ఫైళ్ళు ఉన్నాయట, పదకొండు లక్షల ఫైల్ అంటే మామూలు విషయమా? అలాగే వివేక హత్య కేసులో నిందితుడైన దస్తగిరికి కడప కోర్టు క్షమాభిక్ష పెడుతూ అప్రూవర్గా గుర్తించడాన్ని సవాల్ చేస్తూ ఇదే కేసులో నిందితుడిగా ఉన్న Y S Bhaskar Reddy, Viveka P A M V Krishna Reddy వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. దస్తగిరిని సాక్షిగా గుర్తిస్తూ నాంపల్లి సిబిఐ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ నిందితులు Devireddy, Shivashankar Reddy, Y S Bhaskar Reddy, Kadapa M P Y S Avinash Reddy మరో పిటిషన్ దాఖలు చేశారు. మొత్తం మీద ఈ మూడు వ్యాజ్యాల మీద కూడా న్యాయమూర్తి దాని మీద విచారణ జరిపిన నేపథ్యంలో ఈ చర్చ అయితే వచ్చింది. ఇప్పుడు ఓవరాల్గా ఇక్కడ లక్షల్లో ఫైళ్ళు, పదమూడు లక్షల పత్రాలు ఉన్నాయంట మొత్తం ఈ కేసుకు సంబంధించి. అందులో పదకొండు లక్షల ఫైళ్లు తెరవడానికి ఇంకా ఎంత టైం పడుతుంది అంటే ఇంకా ఈ కేసు ఇప్పట్లో తేలుతుందా, ఇంకా నానే కొద్దు నానుతూనే ఉంటుందా ఈ కేసు? చూడాలి.